INQUILABTV prime time news కి స్వాగతం. బీసీ రిజర్వేషన్ల అమలుకై బీసీ జేఏసీ నేడు రాష్ట్ర వ్యాప్త బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలోని జూబ్లీ బస్టాండ్ నుండి బస్సులు బయటికి రాకుండా బీజేపీ నాయకులు బంద్ నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ అమలు కాదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీలో చెప్పారని అన్నీ తెలిసి కూడా బీసీలను మోసం చేస్తున్నారని విమర్శించారు. తమిళనాడు ఒక్కటి మాత్రమే నిజాయితీగా రిజర్వేషన్లు అమలు చేసిందని, తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేసి బీసీ కమిషన్ వేసినా నిజాయితీ లేదు కాబట్టి రిజర్వేషన్లు అమలు కాలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పేరుకు కమిషన్లు వేశారు తప్ప నిజాయితీ లేదని లెక్కలు తీశారు కానీ అవన్నీ తప్పుల తడకని బీసీలు 52% ఉంటే 42% అని కాకి లెక్కలు చెప్తున్నారని, తాను చెప్పింది అబద్ధం అయితే రాజకీయాల నుండి తప్పుకుంటా అన్నారు. రాష్ట్రంలో బీసీలు ముగ్గురు మంత్రులున్నారని కానీ 8 మంది మంత్రులు ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ప్రస్తుతం ఉన్న బీసీ మంత్రులకు ఇచ్చిన శాఖలు చిన్నవని, బీసీల పట్ల మొసలి కన్నీరు కాకపోతే నామినేటెడ్ పోస్టులలో ఎందుకు బీసీలకు స్థానం కల్పించలేదని ప్రశ్నించారు. తమిళనాడులో ఏ పద్ధతి ప్రకారం బీసీ రిజర్వేషన్లు అమలు చేశారో అదే పద్ధతిలో ఇక్కడ కూడా చేయాలన్నారు. ఈ బంద్ కు పిలుపునిచ్చింది బీసీ జేఏసీ అని, ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదన్నారు. బీసీ బంద్ విజయవంతం కావడం ఇదే తొలిసారి అని, 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో మాత్రమే కాదు చట్టసభల్లో కూడా వచ్చే వరకు ఆగదని, మాది యాచన కాదు, పాలించే శక్తి తమకు ఉందన్నారు. మేమెంతో మాకంత కావాల్సిందే. తెలంగాణ రాష్ట్రం ఎలా సాధ్యమైందో బీసీ రాజ్యాధికారం కూడా సాధ్యమవుతుందన్నారు. ఆశయాన్ని ముద్దాడే వరకు ఐక్య ఉద్యమాలు చేద్దామంటూ పిలుపునిచ్చారు.
బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీజేపీ.
సౌండ్ కావాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై బీసీ.
కొంచెం ముందు తీసుకో, కొంచెం ముందు.
కేవలం ఒక స్టంట్ మహిళలు ఇస్తారు. మీరు ముందు, మీ వెనకాల మహిళలు. మీరందరూ జరగండి ఇక. పిల్లలండి, అక్క మీరందరూ అన్ని వెనకాల రండి. దయచేసి జెంట్స్ అందరూ జరిగిపోవాలి. జెంట్స్ వదిలే, అన్న వెనకాల అందరూ వస్తే ఫోటోగ్రాఫ్ మంచిగా వస్తుంది. అక్క మీరందరూ ఈటెల రాజేందర్ అన్న గారి నాయకత్వం, ఈటెల రాజేందర్ అన్న గారి నాయకత్వం, బీసీ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. బీసీ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం.
తెలంగాణలో ఈరోజు జరుగుతున్న బంద్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో 52%గా ఉన్న బీసీలుగా, ఓబీసీలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక ముఖ్యమంత్రి కాలేకపోయిండు. మంత్రివర్గంలో కూడా 52%గా ఉన్నప్పటికీ కూడా సముచిత స్థానంలో మంత్రివర్గ నియామకంలో రాజ్యాంగానికి సంబంధం లేకపోయినా ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా 50% బీసీలకు మంత్రి పదవులు ఇవ్వలే, ఏ పార్టీ పాలించినా కూడా. ఈరోజు
ఆగండి, సైలెన్స్.
కాకుంటే కొంచెం మాట్లాడదాం.
కాముండాలి దయచేసి, సైలెన్స్. అట్లా పో ఇక, ఈడ అట్లా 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 పో. అరే అన్న, మీడియా మొత్తం నిండిపోయింది, ఇంకేం నిండుతుంది మీడియా? అట్లా పో, ఆడుకో, ఆడుకోవాలి, నువ్వు కవర్ చేస్తావు అందరు. ఆడుకో ఆడుకో ఆడుకో, కవర్ చేస్తావు.
తెలంగాణ నేనేమంటున్నా, మీకు నిజాయితీ ఒకరి మీద ఒకరు విమర్శించుకున్నాను. భారతీయ జనతా పార్టీ ఆపిందని లేదా ఇంకొక పార్టీ ఆపిందని మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికల కన్నా ముందు స్వయంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక 1 మినిట్ వీడియో ఉంది, మీరు ఎప్పుడైనా చూడండి. మరి అన్న మాట ఏంటంటే, మనం మోసం చేయొద్దు, రాష్ట్రాలకు, శాసనసభకు, శాసన మండలికి, రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్లు పదవులు, దాంట్లో కూడా నామినేట్ పదవుల్లో కూడా ఎక్కడ 52% ఇవ్వలేదు. అప్పుడు ఇన్ని సంవత్సరాల దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఈ వర్గాలు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా నష్టపోతున్నారని చెప్పి అనేక సందర్భాల్లో అనేక పార్టీలు మాట్లాడి మేనిఫెస్టో కూడా పెట్టినాయి. కానీ కొన్ని సాధించబడ్డప్పటికీ చాలా సమస్యల మీద ఇంతవరకు సాధన జరగలేదు. ఇవాళ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, రేపు కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా 42% ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిండ్రో వారు ఆనాడు చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో లేరు, కేంద్రంలో కూడా అధికారంలో లేరు. కానీ వారు చేసింది ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో, ఏ అథారిటీతో చేసినా కానీ చేసింది.
ఉత్కంఠభరితంగా చర్చోపచర్చలు జరిగినాయి. కానీ వాళ్ళు ఎక్కడ వేసిన గోగుడికి ఎక్కనే ఉంది తప్ప అది కాలేదు. మాలాంటి వాళ్ళం లేదా మేధావులు, న్యాయ నిపుణులు చెప్పింది కూడా, అయ్యా మీరు తెలిసి కూడా ప్రజల్ని మోసగించే ప్రయత్నం చేయకండి, ఇప్పటికే డ్రామాలు ఆడినాం, ఇంకా డ్రామాలు ఆడద్దు, బీసీల ఆత్మగౌరవంతో బీసీ ప్రజలతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దని చెప్పి చాలామంది చెప్పిండ్రు. కానీ డ్రామా మాత్రం జరిగింది. మేధావులు, న్యాయ నిపుణులు, అనుభవం ఉన్న నాయకులు
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.